అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం మణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీం. mahalayam పితృదేవతారాధన. నిజమైన దేవతలెవరు? పితరులే. ఎందుకంటే దేవతలు అంటే ఆనందపడేవారని అర్థం. ఆ ఆనందం అనేటువంటిది స్వార్థంతో ఆనందం కలుగుతోందా, లేక ఇతరులకు మేలు చేయడంలో ఆనందం కలుగుతోందా? స్వార్థంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి నేను ఆనందంగా ఉన్నానని భ్రమపడుతూ ఉంటాడు. ఇతరులకు మేలు చేయడంతో ఆనందాన్ని పొందే వ్యక్తి సహజంగా ఆనందాన్ని పొందుతుంటాడు. ఈ రహస్యాన్ని మనం గుర్తించాలి. నా దగ్గర చాక్లెట్ ఉందండి, నేను నోట్లో వేసుకున్నాను, చూసి పిల్లవాడు గోల చేస్తున్నాడు. ఇది ఆనందమా? చేతిలో చాక్లెట్ ఉందండి, ఆ పిల్లవాడి చేతిలో పెట్టాను, వాడు తింటున్నాడు ఆనందంగా. ఆ ఆనందం చూస్తే నాకు ఆనందంగా ఉంది. ఈ ఆనందం గొప్పదా? అంటే ఇవ్వడంలో కలిగే ఆనందం పుచ్చుకోవడంలో లేదు. ఈ మధ్యకాలంలో పరిశోధన చేశారు. ఆ పరిశోధనలో పీనియల్ గ్లాండ్ విడుదల చేసేటువంటి హార్మోను ఒక ఆనందాన్ని ఉత్పత్తి చేస్తుంది అని గుర్తించారు. అటువంటి ఆనందం ఉత్పత్తి కావడానికి ఆ హార్మోన్ ఎక్కువ ఉత్పత్తి అయితే ఆనందం ఎక్కువ కలుగుతుంది కదా అనే దాని మీద కూడా పరిశోధనలు జరిగినాయి. ఆ రసాయనం ఎక్కువ ఉత్పత్తి కావాలంటే ఏం చేయాలి అంటే ఎన్నో క్రియల ద్వారా పరిశీలించారు, కానీ నాలుగు క్రియలు మాత్రమే సత్ఫలితాన్ని ఇస్తున్నట్లుగా గుర్తించారు. ఏమా నాలుగు క్రియలు అంటే దానము, ధ్యానము, సాముదాయక ప్రార్థనలు, భజనలు, ఫ్రీ సర్వీస్, సేవ. ఈ నాలుగు ఒక అత్యధికమైన ఆనందాన్ని ఇస్తున్నట్లుగా గుర్తించారు. ఆ రసాయనం యొక్క ఉత్పత్తి ఎక్కువగా అవుతున్నట్టు కూడా గుర్తించారు. దీన్ని బట్టి ఇవ్వడంలో ఉండే ఆనందం పుచ్చుకోవడంలో లేదు. మనం పితరుల నిమిత్తం ఇచ్చినది ఏదైతే ఉందో అది మనకు అనుభవయోగ్యమైన సంపదనిస్తుంది. శాస్త్రంలో చెప్పిన ప్రకారం ఒక వ్యక్తికి దేవతల్ని ఉద్దేశించి, ఇంకో వ్యక్తికి పితృదేవతల్ని ఉద్దేశించి భోజనం ఏర్పాటు చేసినట్లయితే అతనికి అనుభవయోగ్యమైన సంపద వస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించవచ్చు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ కొంచెము నాగరికత లేని సందర్భంలో అత్యధిక సంపన్న దేశంగా భారతదేశం రూపొందింది. కారణం ఏమిటి అంటే ఈ చర్యలన్నింటినీ కూడా అందరూ పాలించేవారు. ఈ అందరూ పరిపాలన చేయడం ద్వారా ఏమైంది? సంపద బాగా వృద్ధి చెందింది. ఎంతగా వృద్ధి చెందింది అంటే రోడ్డు మీద కూరగాయలు పోసి అమ్మినట్టుగా రత్నాలను పోసి అమ్మేటువంటి స్థితికి చేరింది. కొలంబస్ అనేవాడు అమెరికాను ఎందుకు కనుగొన్నాడు? భారతదేశాన్ని దోచుకుందుకు కొంతమంది ఇలా పెడుతున్నారు, మళ్ళీ దోచుకుని తిరిగి వస్తుంటే మధ్యలో వాళ్ళు కొట్టేస్తున్నారు. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఇంకో మార్గాన్ని కనుక చూసినట్లయితే అటుపక్క నుంచి తెచ్చేసుకోవచ్చు ఆ సంపదనంతా నేను అనే భావంతో ఇండియాను కనుగొనడం కోసం అతడు పశ్చిమ వైపుగా ప్రయాణం చేసి అక్కడ ఉన్న అమెరికాను కనుగొని అదే ఇండియా అనుకుని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా రెడ్ ఇండియన్స్ అని పేరు పెట్టి ఏదో అవస్థపడ్డాడు. మొత్తంపై చూసినట్లయితే ఏమవుతుంది? భారతదేశం సుసంపన్న దేశంగా ఉండింది ఆ రోజుల్లో. అంతెందుకండి, పంతొమ్మిదవ శతాబ్ది ప్రారంభంలో అంటే సుమారు స్వాతంత్ర్యం వచ్చి రాకముందు ఆ సమయంలో డాలరు యొక్క రేట్ ఎంత? రూపాయికి ఆరు డాలర్లండి ఆ సమయంలో. మరి ఇప్పుడండి అరవై మూడు రూపాయలకు అరవై నాలుగు రూపాయలకు ఒక్క డాలరు. అంటే అంతకు పూర్వం ఎంత సంపన్నంగా ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క విషయం స్పష్టంగానే వివరణిస్తుంది. అయితే ఈ పదహారవ శతాబ్దిలో రత్నాలు రోడ్డు మీద పోసి అమ్మేటువంటి పరిస్థితుల నుంచి ఎందుకు దిగజారిపోయింది సంపన్న రూపంలో అంటే అనుభవయోగ్యత లేకుండా పోయింది. ఎందువలన? క్రియాకలాపం తగ్గిపోయింది. అంటే పితృదేవతలను ఆరాధించడం తగ్గిపోయింది, దేవతలను ఆరాధించడం తగ్గిపోయింది. అలా తగ్గిపోయేటప్పటికి ఏమైపోతుంది అంటే సంపన్నత లేకుండా పోయింది, అనుభవయోగ్యత లేకుండా పోయింది. మనం ఈ విషయాన్ని ఒకదాన్ని చాలా స్పష్టంగా గమనించినట్లయితే పితృదేవతారాధన వల్ల, గోసేవ వల్ల, దేవతారాధన వల్ల, దానక్రియల వల్ల, మన పండుగల్లో వ్రతాచరణల వల్ల ఎంత సంపన్నంగా ఉండింది ఇంతకు పూర్వం కాలంలో భారతదేశం అనే విషయాన్ని మనం చాలా స్పష్టంగా గుర్తించవచ్చు. సంపద అందరికీ కావాలండి, కానీ క్రియలకి చేయకపోవడమే మిగులుతోంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేయవచ్చు, ఇది అమెరికా అంత సంపన్న దేశంగా ఉంది కదా, వాళ్ళు క్రియలు ఏమీ చేయట్లేదు కదా అని. మీరు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. అమెరికాలో కనిపించేటువంటి సంపద ఏదైతే ఉందో అది అనుభవయోగ్యంగా లేదు.
ఇక్కడ ఉన్న సంపద కూడా ధర్మాచరణ తగ్గిపోయేటప్పటికీ అనుభవయోగ్యం కాకుండా పోయింది, దోచుకుపోయారు. ఇప్పుడు అక్కడ దోచుకుపోవట్లేదు, కానీ ఉన్న సంపద కూడా అనుభవయోగ్యంగా లేదు. ఎందుకని అంటే డబ్బున్నవాడు పిల్లాడైనా డబ్బులు కొట్టేస్తాడేమో అని చంపేస్తాడేమో అని భయం, భార్య చంపేస్తుందేమో అని భయం, లేదా భర్త చంపేస్తాడేమో అని భయం, లేదా అంగరక్షకులను పెట్టుకుంటే వాళ్ళు చంపేస్తారేమో అని భయం. కాబట్టి డబ్బు బాగా ఉన్నవాడు అండర్ గ్రౌండ్స్లో బతికేస్తున్నాడు బిక్కు బిక్కుమంటూ. డబ్బు లేనివాడు ఎలాగా కష్టపడుతూనే ఉన్నాడు, బాధపడుతూనే ఉన్నాడు. అంటే ఉండి బాధపడుతున్నారు, లేక బాధపడుతున్నారు అక్కడ. మరి ఇక్కడ కొంతైనా ఆ ధార్మిక మార్గం మిగిలింది కాబట్టి కొద్ది సంవత్సరాలకు పూర్వం, అంటే సుమారు పదిహేళ్ళ క్రితం, ఏషియన్ కంట్రీస్ అన్నీ కూడా ఆర్థిక మాంద్యాన్ని పొందిన సందర్భంలో భారతదేశం ఒక్కటి ఆర్థిక మాంద్యాన్ని పొందలేదట. ఎందుకు పొందలేదండి అనే విషయం పైన సెమినార్ జరిపారు. దాంట్లో ఆర్థిక నిపుణులంతా కూడా తేల్చిన విషయం ఏంటంటే భారతీయులకు కోరికలు తక్కువ అని తేల్చారు. అది నిజం కాదండి. ఇప్పటికీ కొంతమంది అయినా ఆ ధార్మికమైన ఆచరణలో ఉన్నందువలన ఆ ఆర్థిక మాంద్యం ఏర్పడలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ పితృదేవతారాధన మొదలైనటువంటి వాటిని ఆచరించడం ద్వారా ఆ సంపన్నత పెరుగుతుంది అని గుర్తించవచ్చు. మీరు ప్రత్యక్షంగా కూడా గమనించవచ్చు. సుమారుగా ఓ ఇరవై సంవత్సరాలకు పూర్వం తీసుకోండి, ఇరవై ముప్పై సంవత్సరాలకు పూర్వం భారతదేశం సంపన్నత విషయంలో బలం తగ్గిపోయింది. ఈ ఇరవై సంవత్సరాలు సుమారుగా ఉన్న సమయంలో నుంచి మన భక్తి టీవీ, ఇంకో ఛానల్స్, లేకపోతే పత్రికలు కూడా ఈ ధార్మిక విషయాలను ఆచరించే విషయంలో నేర్పడం ప్రారంభిస్తున్నాయి. ఈ నేర్పడం క్రమంగా పెరుగుతున్న కొద్దీ సంపన్నత కూడా పెరుగుతూ వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఆచరణ వలన మనం ఎంత సంపన్నత పొందవచ్చో అర్థమవుతుంది. ఈ ఆచరణ అనేటువంటిది చాలా గొప్పదండి. పితరులను పూజించడం ద్వారా మన పిల్లల్లో కూడా వినయాన్ని నేర్పగలుగుతాం. అందుకని మనం ఈ పుష్కరాలు వస్తున్నాయి ఈ మాసం. పుష్కరాలు మరియు మహాలయపక్షం రెండు కలిసి వస్తున్నాయి ఒకే సమయంలో, సుమారుగా పన్నెండవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు. ఈ సమయంలో మనం పితృదేవతారాధన చేసినట్లయితే పుష్కర ప్రాంతంలో ఏమవుతుంది అంటే మహాలయ పక్షాన్ని ఆచరించినట్లు అవుతుంది, పుష్కరాలని ఆచరించినట్లు అవుతుంది. కోటి గుణితమైన ఫలితం వస్తుంది.
సార్ధత్రికోటి తీర్థ సహితమైనటువంటి ప్రదేశంలో మనం ఆ పుష్కరాన్ని నిర్వర్తించినట్లు అవుతుంది. అలా పితృదేవతలను ఆరాధించడం ద్వారా ఏమవుతుంది? అతి తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాన్ని పొందడానికి మనకు దోహదం చేస్తుంది. కాబట్టి ఈ ఆచరణ అనేటువంటిది చాలా ముఖ్యం, శ్రద్ధ అనేటువంటిది చాలా ముఖ్యం. సామాన్యంగా కొన్ని లోపాలు కూడా జరుగుతుంటాయి, సందేహం ఏం లేదు. ఆ లోపాలు జరిగినప్పుడు అయ్యో ఆ వాళ్ళు ఎలా లోపం చేస్తున్నారు, వీళ్ళు ఎలా లోపం చేస్తున్నారు, ఇతరుల వల్ల ఈ లోపం జరుగుతుంది మొదలైన ఇతరులకు పేర్లు పెట్టడం అంత మంచిది కాదు. ఎందుకని మనం ఎవరిలోనైతే దోషాలను దర్శిస్తామో ఆ దోషాలు మనొచ్చి ఆశ్రయిస్తాయి. అందుకని కర్మలో లోపాలు కానీ, పనులో లోపాలు కానీ, వస్తువులో లోపాలు కానీ ఏమైనా ఏర్పడిన పక్షంలో ఆ సమయంలో విష్ణుర్ విష్ణుర్ విష్ణు అని విష్ణు స్మరణ చేసినట్లయితే ఆ లోపాలు పూరించబడతాయి. కాబట్టి మనము మనస్ఫూర్తిగా ఎంత శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము, ఎంత వినయంగా ఆ పితృదేవతల్ని ఆరాధిస్తున్నాము అనేటువంటి విషయం చాలా ముఖ్యం. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తించాలి. మన పెద్దలను స్మరిస్తే ఏమవుతుంది? జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఒక కష్టంలో ఉన్నాను, ఆ కష్టంలో ఉండి మనసంతా డల్గా ఉంది, ఆ స్థాయి సమస్య పెద్దది చాలా అన్న సమయంలో ఒక మిత్రుడు గుర్తొచ్చాడు. ఆ మిత్రునికి నేను ఫోన్ చేసినట్లయితే ఈ పని అవుతుంది అనేటువంటి భావన కలిగింది. వెంటనే కొంచెం ధైర్యం వచ్చింది, మానసికంగా బలం ఏర్పడింది, మనస్సుకి పరిష్కారం వైపుగా ఆలోచించే శక్తి వచ్చింది. ఆ సమయంలో ఆ పరిష్కారం ఏదో నాకే స్ఫురించింది ఈ శక్తి వల్ల. నేను మామూలుగానే ఉత్సాహంగానే ఉన్నాను. ఇంతట్లో శత్రువు గుర్తొచ్చాడు, వాడు చేసిన అపకారం గుర్తొచ్చింది, మనసంతా నీరసించిపోయింది. ఇంతట్లో ఎవరో సాయం చేయమని వచ్చి అడిగారు, నేను చేయను పొమ్మన్నాను. ఏమిటి జరిగింది ఇక్కడ అంటే, ఏ వ్యక్తినైతే నేను స్మరించానో మిత్రుడు శత్రువు, ఆ వ్యక్తి నుంచి నాకు కొన్ని క్వాలిటీస్ వచ్చాయి, ఎనర్జీస్ వచ్చాయి. శత్రువును గుర్తించినప్పుడు శక్తి తగ్గిపోయింది, మిత్రుణ్ణి గుర్తించినప్పుడు శక్తి పెరిగింది. ఇది చాలా స్పష్టంగా ఉంది ఆ స్మరణ వల్ల. అలాగా మనం పితృదేవతలను స్మరించినట్లయితే వారి నుంచి వారి అనుభవ జ్ఞానాన్ని పొందగలుగుతాం. గ్రంథ పరిజ్ఞానం అనేటువంటిది ఒక పరిమితికి లోబడినది, అనుభవ జ్ఞానం అనేటువంటిది చాలా విస్తృతమైనది.
ఇంకా విశేషం ఏమిటంటే పితృదేవతలు బాహ్య దృష్టికి గోచరించేవారు కాదు, ఆంతరికమైన దృష్టికి గోచరించేవారు. కావడం వలన ఈ దృష్టి అంతశ్చేతన వైపుగా ప్రయాణం చేస్తుంది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు ఏమని చెబుతున్నారు అంటే, బాహ్య చేతనలో ఉండేటువంటి సమస్యలకన్నిటికీ కూడా అంతశ్చేతనలో సమాధానాలు దొరుకుతాయి అంటున్నారు. ఎందుకు సమాధానాలు దొరుకుతాయి అంటే, ఈ అంతశ్చేతన అనేటువంటిది సృష్టి ఆది నుంచి సకల జీవుల అనుభవాలను కూడా నిక్షిప్తం చేసుకున్నటువంటి స్థానంగా చెప్తున్నారు. కాబట్టి ఈ అంతశ్చేతనకు సంబంధించినటువంటి పితృదేవతలతో మనం అనుబంధాలను ఏర్పరచుకుంటే మనకు ఏ సమస్యలైతే వచ్చాయో ఆ సమస్యలకి గతంలో వాళ్ళు ఎన్నెన్నో పరిష్కారాలు చేసుకుని ఉంటారు. వాటిలో కొన్ని తర్వాత పరిణామాలు దుఃఖప్రదంగా ఉంటాయి, కొన్ని సుఖప్రదంగా ఉంటాయి. అన్ని రకాల సమస్య పరిష్కారాలు కూడా మనసులోనే గోచరిస్తాయి. వాటిలో ఉత్తమమైనటువంటిది మనకు స్ఫురిస్తుంది. దాన్ని మనం ఆచరించడం ద్వారా శక్తివంతులమవుతాం, సమస్యను పరిష్కరించుకోగలుగుతాం. దేవతల్ని ఆరాధించేటప్పుడు కూడా మనకు కలిగే ప్రక్రియ ఇటువంటిదే. ఉదాహరణకి మన జీవితం ఉంది. సమస్య యొక్క జీవితం చిన్నది, మన యొక్క జీవితం పెద్దది. ఈ సమస్య అతి చిన్నదైనప్పుడు మన జీవితంలో ఎన్నో సమస్యలను మనం అధిగమించినప్పుడు మనం పరమాత్మయందు మనసును లగ్నం చేసినట్లయితే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మయందు మనం దృష్టిని ఏర్పరచుకున్నట్లయితే, ఆయన శక్తిలో zero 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 one percent మనకు లభించిన ఆ బ్రహ్మాండాలలో ఒక బ్రహ్మాండంలో ఒక సౌర కుటుంబంలో అతి చిన్న భూమిలో అతి చిన్న ఆవగింజంత నేను ఆ నా జీవితమైన విస్తృతమైన నా జీవితంలో సమస్య యొక్క ఆర ఆవగింజలో అరవయో వంతు అన్న ఆ అతి చిన్న సమస్యను ఆ శక్తితో అధిగమించగలగడం ఎంత సులభమో ఆలోచన చేయండి. కాబట్టి పితరులను మనం స్మరించడం ద్వారా వారి యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. జీవించి ఉన్న తల్లిదండ్రులను పూజించడం ద్వారా కూడా వారి యొక్క అనుభవ జ్ఞానాన్ని పొందగలుగుతాం. అసలంటూ మనం వినయాన్ని చూపినట్లయితే మనం చేసేటువంటి కార్యక్రమాలలో ఏ కొంచెం లోపం వచ్చినా చెప్పడానికి సిద్ధంగా ఉంటారు వాళ్ళు. మనం వినడానికే సిద్ధంగా లేకపోతే చెప్పడానికి భయపడతారు. నేటి తరం పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ఏ కొంచెం చెప్పడానికి ప్రయత్నం చేసినా ధిక్కరించి వాళ్ళకి మాట్లాడడానికి కూడా నోరెత్తడానికి కూడా భయం కలిగేటట్లుగా వాళ్ళని తయారు చేసి మేము స్వతంత్రులం, మేము తెలివైన వాళ్ళం అనుకుంటున్నారు.
ఆ రకమైనటువంటి భావనలే వారిలో హింసా ప్రవృత్తిని, అలాగే చెడు అలవాట్లకు లోనయ్యేటువంటి ప్రవృత్తిని కలిగిస్తున్నాయి. ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లలు చదువుకోవట్లేదనో, దురలవాట్లకు లోనయ్యారనో, హింసా ప్రవృత్తి కలిగిన వారు అయిపోయారనో నిరంతరం దుఃఖిస్తూ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. వాళ్ళందరూ అలా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు తమ పితరులను పూజించకపోవడమే. ఈ సత్యాన్ని గుర్తించాలి. అలా పితరులను కనుక మనం పూజించినట్లయితే వారి నుంచి అనుభవ జ్ఞానాన్ని మనం పొందుతాం. అనుభవ జ్ఞానం చాలా గొప్పది. ఒక రాజ్యంలో కరువు కాటకాలు వచ్చి తిండి గింజలు సరిపోవట్లేదని, యువకులైనట్లయితే పనిచేస్తారు కాబట్టి వాళ్ళు ముఖ్యం, ముసలివాళ్ళు అయిపోయిన వాళ్ళు వాళ్ళు ముఖ్యం కాదు అని చెప్పి రాజుగారు ఒక చట్టం చేశారట. ఏమని? ముసలి వాళ్ళందరినీ పక్క రాజ్యాలకు పంపించేయండి అని, ఎవరింట్లోనూ ముసలివాడు ఉండడానికి వీలు లేదు అని. అప్పుడు ఏమవుతుంది? కనీసం సగం ఆహారం తగ్గిపోతుంది వాడకానికి. అప్పుడు ఈ యువకులు మరికొన్ని రోజులు బతకచ్చు అన్నది ఆ రాజుగారి ఆలోచన. చట్టం కదండి. అందుకని అందరూ ఏ బంధువులింటికో, దూర బంధువులింటికో, ఎవరింటికో పంపించేశారు తల్లిదండ్రుల్ని, ముసలి వాళ్ళందరినీ. నేను ఇంతట్లోనూ నీళ్లు లేవు, వర్షాలు లేవు కాబట్టి పంటలు పండట్లేదు, భూములన్నీ బీడుకెట్టిపోయి ఉన్నాయి. ఒకడేం చేశాడు, మిగిలిన వాళ్ళందరూ కూడా, మిగిలిన వాళ్ళు ఏమిటి, అతను కూడా ఏం చేశారు వాళ్ళు అంటే విత్తనం గింజలతో సహా అన్నీ తినేశారండి, ఇంకేం మిగల్లా. ఆ రకమైన పరిస్థితిలో ఏమవుతుంది, చినుకులు పడే సమయం వచ్చింది, వర్షాలు కొద్ది కొద్దిగా పడుతున్నాయి. పడుతుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా నీళ్లు లేవు, విత్తనాలు లేవు, బీడిపోయిన భూములు, ఏం చేస్తారో ఊరుకున్నారు. కానీ ఒకడు మాత్రం దున్నడం ప్రారంభించారు. ప్రారంభించేటప్పటికీ అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ నవ్వుతున్నారు వాడిని చూసి, ఏ బుద్ధి ఉందా లేదా వీడికి, అనవసరంగా దున్నుతున్నాడు అని. కానీ అత్యాశ్చర్యకరంగా వాడు దున్నినటువంటి భూమిలో పంట పండింది. ఎవరికీ పంట పండకుండా వాడొక్కడికే పంట పండితే ఎంత సంపన్నుడైపోయాడు. సరే, వాడెందుకు ఇలా దున్నాడు, పంట పండేసింది వాడికి అనే ఉద్దేశంతో రాజుగారు పిలిపించారు. ఎందుకు దున్నావురా నువ్వు, నీకు ఇక్కడికే పంట పండిందంతా, కారణం ఏమిటి నువ్వు దున్నడానికి కారణం? మీరు నన్ను దండించనంటే సమాధానం చెబుతానండి అన్నాడు. సరే చెప్పు. ఏం లేదండి, మా నాన్నగారిని పంపించలేదండి మీరు పంపించమన్నప్పుడు. ఏం చేశానంటే బయట ఉంచినట్లయితే అందరూ గుర్తిస్తారనే భావంతో భూగృహంలో దాచేశాను మా నాన్నని.
ఈ తిండి గింజలన్నీ అయిపోయాయి, విత్తనాలన్నీ అయిపోయాయి. అటువంటి పరిస్థితుల్లో వర్షాలు కొద్ది కొద్దిగా పడుతున్నాయనే భావనతో నాన్న దగ్గరికి వెళ్ళి, వర్షాలు పడుతున్నాయి కానీ కనీసం విత్తనాలు వేసేందుకు కూడా లేవని బాధపడ్డాను. పడితే మా నాన్న ఏం చెప్పాడంటే, నువ్వు దున్నేరా చాలు, ఏవో మొక్కలు లేస్తాయిలే అని చెప్పాడు. ఆ సలహా ప్రకారం నేను దున్నాను. మా నాన్న చెప్పిన సలహా వల్ల నాకు పంట పండింది అని చెప్పాడు. అప్పుడు వృద్ధుల యొక్క అనుభవ జ్ఞానమునకు సంబంధించిన విలువను గుర్తించాడు ఆ రాజు. ఆ వృద్ధులందరినీ మళ్ళీ రప్పించాడు. దీని తాత్పర్యం ఏమిటి? అనుభవ జ్ఞానం అనేది చాలా గొప్పది. ఆ అనుభవ జ్ఞానం అనేటువంటిది రావాలి. పైనుంచి రావాలి అంటే పితరులను మనం పూజించాలి, మనకు వినయం ఉండాలి. మనం వినయం ప్రదర్శిస్తే అప్పుడు పిల్లలు వినయాన్ని కలిగి ఉంటారు. ఒక సైంటిస్ట్ అన్నాడండి, ఏమని అంటే, నా పూర్వీకులైనటువంటి వైజ్ఞానికులందరి భుజాల మీద నేను నిల్చున్నాను కాబట్టి ఇంత ఎత్తుగా కనిపిస్తున్నాను అని. అదండి నిజమైన వినయం. అంతే తప్ప నాకే ఉంది పరిజ్ఞానం అనుకోవడం వల్ల ఏం జరుగుతుంది? నాకు కలిగిన పరిజ్ఞానమే గొప్పది, ఇతరుల పరిజ్ఞానం చెడ్డది, పనికిరానిది అనుకోవడం వల్ల ఏం జరుగుతుంది? సైంటిస్టులందరూ కూడా తాము కనిపెట్టిన దాంట్లో ఉండేటువంటి లోపాలను తాము గుర్తించకుండా, దోషాలను తాము గుర్తించకుండా, ఇతరుల దగ్గర పరీక్షించుకోకుండా, గ్లోబల్ వార్మింగ్కు కారణములైనటువంటి వస్తువులన్నింటినీ తయారు చేసి తమతో పాటు, తమ పిల్లలతో పాటు, తమ వంశంతో పాటు, తమ బంధువులతో పాటు ప్రపంచం మొత్తాన్ని నాశనం చేసేటువంటి వస్తువులను తయారు చేస్తున్నారు వినయరాహిత్యం వల్ల. అంటే దీని అర్థం, మనం పితరులను పూజించడం ద్వారా మన పిల్లలు వినయవంతులై విద్యావంతులైతే వాళ్ళు సమాజాన్ని బతికించేవాళ్ళు అవుతారు అని అర్థం. కాబట్టి నిరంతర పుణ్యం సంపాదించాలి అంటే, అందువలన ఆ పిల్లలు చేసే ప్రతి పని వలన ఆనందించిన వారందరి వల్ల వచ్చే పుణ్యమంతా దక్కుతుంది మనం పితరులను సేవించడం వలన అనే సత్యాన్ని గుర్తిస్తే మనం ఈ మహాలయ పక్షంలో మొదలైనటువంటి వాటిలో పితరులను ఆరాధించడం ద్వారా కలిగే సత్ఫలితాలను గుర్తించవచ్చు.